యాక్చువల్లీ మేము ఈ రోజు ఇక్కడికి వచ్చింది మా వాడి ఫామ్ హౌస్ చూడడానికి వచ్చాం. అది కూడా 1 లక్ష రూపాయలు చాలా అంటే చాలా ఫెసిలిటీస్ తో కట్టాడు. సో అది విలేజ్ స్టైల్లో రండి చూపిస్తాను నేను. యా అండి, ఇదే మన వాడి ఫామ్ హౌస్. కేవలం 1 లక్ష రూపాయలు అంటే 1 లక్ష రూపాయలు కట్టేశాడు. ఇప్పుడు వెళ్ళి మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అని. ఐరన్ డోర్ చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. రేకులు చూడండి, పైన రేకులు కూలింగ్ రేకులు అంటారు వీటిని.
నీటిని.
సో అవి. అండ్ తర్వాత ఈ వాల్స్ ఉన్నాయి కదా, ఇవి యాక్చువల్లీ నేను వాల్స్ అనుకున్నాను కానీ దగ్గరకు వచ్చే వరకు నాకు తెలియట్లేదు. ప్రీ కాస్టింగ్ చాలా బాగా కుదిరాయి వీటికి. అండ్ తర్వాత ఇవి సపోర్ట్ వాల్స్. సో ఇవి ఇట్లా డోర్ పెట్టుకోవడానికి ఇట్లా యూజ్ చేస్తారు. ఇప్పుడు లోపలికి వెళ్దామా? చూడండి అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, brown and yellow. So village స్టైల్లో అండి. వావ్, ఫ్యాన్ కూడా ఒక మినీ ఫ్యాన్ ఉంది. కొంచెం మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే సో దేవుడి దగ్గర ఒక స్టాండ్ పెట్టుకున్నాడు, ఏదైనా పూజ అట్లా పెట్టుకున్నప్పుడు ఇందులో ఇక్కడ పూజ చేసుకోవడానికి. తర్వాత మన మెయిన్ ఏరియా ఏదైనా ఉందంటే అది మన కిచెన్ ఎక్కడైనా కూడా. చూడండి చాలా పెట్టున్నాడు వాడు మనవాడు. జార్ మిక్సీయా, ఓకే. మనం ఇది చూడండి బ్రూ చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాం, ఎందుకంటే పెద్ద పెట్టుకుంటే మనం స్టోర్ చేసుకుని ఇక్కడ ఉండదు కదా. దాని తర్వాత పికెల్ పెట్టున్నాడు, ఎందుకంటే పికెల్ మేము అప్పుడైనా పెరుగన్నంలో కూడా వాటిలోకి బాగుంటుంది, కర్రీస్ ఏం లేనప్పుడు. ఓ కిస్మిస్ చూసారా, ఓ కిస్మిస్ కూడా పెట్టున్నాడు. తర్వాత ఇంకా కామన్ షుగర్ టీ చేసుకోవడానికి. తర్వాత ఎగ్స్ చూసారా, ఎగ్స్ కూడా పెట్టున్నాడు. బాధ ఇందులో ఏవో ఆల్మండ్స్ పెట్టున్నాడు. అండ్ చూసారా, సో మన వాడు ఎంటెక్ చేశాడు, మంచి కాలేజ్లో మంచి యూనివర్సిటీలో ఎంటెక్ చేశాడు. తర్వాత ప్రొఫెసర్గా చేశాడు, సాఫ్ట్వేర్గా చేశాడు. బట్ దాంట్లో ఏది వాడికి ఏది సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. వాడి ప్యాషన్ ఫార్మర్ అన్నట్టు. సో అగ్రికల్చర్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అండి, మేము అసలు ఇంటిని కట్టడానికి 1 lakh అయిందంటే నాకు అసలు ఫస్ట్ లాగా అనిపించింది. బట్ వాడు ప్రతిదీ మాకు చెప్పాడు. 1 lakh మించి ఒక్క రూపాయి కూడా అవ్వలేదు. 1 lakh తో ఇంత పెద్ద ఆ షెడ్ ని వాడు కట్టించాలంటే నిజంగా చాలా వాడి చాలా ఒక్క వాడి ఈ 1 lakh farm house లో ఒక్కసారి మనం ఒక రౌండ్ వేసేద్దామా? మనోడు చూడండి అసలు ఇంట్లోకి పవర్ బి కూడా ప్లాన్ గా తీసుకున్నాడు. సో అక్కడి నుంచి తీసుకున్నాడు, అది వాడు ఓన్ గా డిపి ఆ ఓన్ గా తెచ్చుకున్నాడు ఇక్కడికి. సో ఊర్లో నుంచి, ఊరు దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడి నుంచి వాడు ఓన్ గా వాడి ఓన్ బడ్జెట్ తో తీసుకున్నాడు. ఇక్కడ మన చూసినట్టయితే అక్కడ డీపీ కనిపిస్తుంది కదా అక్కడ. అండ్ ఈ బోర్ వాటర్ ఇవంతా వాడి ఓన్ ఇదండి.
ఇది సేమ్ ల్యాండ్లో మల్టిపుల్ క్రాప్స్ గ్రౌండ్ చేశాడు. సో ఇది ఇటువైపు చూస్తే గ్రౌండ్ నట్స్ అంటే వేరుశనగ అండి, గ్రౌండ్ నట్స్. సో చాలా బాగున్నాయి. సో దానికోసం వాటర్ అంతా ఈ పైప్ లైన్ సెటప్ చేశాడు. అండ్ తర్వాత ఇక్కడ సేమ్ ల్యాండ్ అన్నమాట. సో ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నారు చూడండి. సో ఇవి జామ చెట్లు అండ్ ఇవి నార్మల్ జామ చెట్లు కాదు, తైవాన్ జామ చెట్లు. సో మా వాడు చాలా రీసెర్చ్ చేసి చేశాడు. సో చూసారా, ఇంత చిన్న మొక్క అప్పుడే జామ పళ్ళు కాయడం స్టార్ట్ చేసేది. ఈ పళ్ళు సో మీరు చూసే ఉంటారు, లోపల పైన సైడ్ గ్రీనరీగా ఉంటుంది, బట్ ఇన్నర్గా పింక్ కలర్ ఉంటుంది. చాలా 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 టేస్టీ ఉంటాయి. ఇవి ఎక్కడి నుంచో బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాడంట మా వాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.